జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఆ లక్ష్మణుని మాటలు విని రామచంద్రుడికి ఇంకా దుఃఖం పొంగి వస్తూ సీత ఎక్కడా కనిపించకపోయేసరికి ఆ ఎడబాటును, ఆ దుఃఖాన్ని భరించలేక రాముడు ఒక్కసారిగా ముహూర్తం విహ్వలో భవతు, ఒక్క క్షణకాలము శ్రీరామచంద్రుడు తెలివి తప్పి క్రింద పడిపోయాడు సీతా సీత అంటూ. రాముడు సీతమ్మ కోసమని వెతికి వెతికి సంతప్తో హి అవసన్నాంగో గతబుద్ధి విచేతసః దుఃఖిస్తూ ఉన్నాడు. స్వామి రామచంద్రుడి యొక్క ఒళ్ళంతా అలసిపోయి ఉంది. దీనంగా దీర్ఘమైనటువంటి వేడి వేడి నిట్టూర్పులు విడుస్తూ రాముడు ఒకచోట కూర్చుండిపోయాడు. సీతమ్మ కోసమని వెతికి వెతికి అలసిపోయి కూర్చుని ఉన్నాడు. శ్రీరామచంద్రుడి కళ్ళు ఎర్రబడ్డాయి. బాగా ఏడ్చి ఏడ్చి ఉండటం చేత కళ్ళు ఎర్రబడటం, కంఠము కూడా బాగా బొంగురు పోయింది రామచంద్రుడికి. ఆ బొంగురు గొంతుతోనే శ్రీరామచంద్రుడు మాటి మాటికి హా ప్రియేతి విచుక్రోశ బహుశో బాష్పగద్గద, ప్రియురాలా ప్రియురాలా సీత అంటూ రామచంద్రుడు పిలుస్తూ విలపిస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు శ్రీరామచంద్రుణ్ణి చాలా రకాలుగా ఓదారుస్తూ ఉన్నాడు. రామః కమలలోచనః ధర్మాత్మా మహాబాహో, ధర్మాత్ముడైనటువంటి శ్రీరామచంద్రుడు, కమలముల వంటి నేత్రములు కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. సీత కనిపించకపోయేసరికి విలపిస్తూ ఆక్రోశిస్తూ ఉన్నాడు రామభద్రుడు. సీత తనతో మాట్లాడుతూ ఉన్నట్టుగానే, సీత తనని చూస్తూ ఉన్నట్టుగానే అనుకుంటూ రాముడిట్లా అంటూ ఉన్నాడో, సీత నీకు పూలంటే చాలా ఇష్టము కదా సీత, అదిగో నువ్వక్కడ అశోక వృక్షాల వెనక దాక్కున్నావు సీత, అదిగో నువ్వు అరటి చెట్ల వెనక దాక్కున్నావు. ఊరు పశ్యామి తే దేవి, అదిగో నువ్వు కనిపిస్తున్నావు నాకు, నీ కాళ్ళు కనిపిస్తున్నాయి సీత. ఓ కళ్యాణి, ఓ దేవి, నన్ను ఆట పట్టించటము కోసమని అదిగో నువ్వు కొండ గుహల్లో తిరుగుతూ ఉన్నావు. ఓ ప్రియురాలా, నేను ఇంతగా అలసిపోయిన తర్వాత కూడా నువ్వు నన్ను ఇంకా ఆట పట్టిస్తున్నావా సీత?
నీకు ఇట్లా నన్ను ఆట పట్టించటం ఇష్టమే అని నాకు తెలుసు, కానీ సీత, ఆశ్రమస్థానే హాసోయం న ప్రశస్యతే. ఇట్లాంటి ఆశ్రమ ప్రదేశాలలో ఈ పరిహాసము మనకి క్షేమము కాదు సీత. ఓ విశాలాక్షి, ఆగచ్చ త్వం, రా, నా దగ్గరకు రా సీత. నువ్వు లేకపోయేసరికి ఆశ్రమమంతా శూన్యంగా ఉంది సీత అంటూ రామచంద్రుడు దుఃఖిస్తూ మళ్ళీ ఒక్కసారి లక్ష్మణుని వైపు తిరిగి, లక్ష్మణ, సీత బ్రతికే ఉందంటావా లక్ష్మణ? రాక్షసులు సీతను తినేసి ఉంటారేమో లక్ష్మణ. ఎందుకంటే ఇంతగా నేను విలపిస్తూ ఉన్నా ఇప్పటికీ కూడా సీత నా దగ్గరకు రాలేదంటే సీత బ్రతికి లేదేమో లక్ష్మణ అంటూ రామచంద్రుడు సీతమ్మ కోసమని ఆక్రోశిస్తూ విలపిస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, ఓ లక్ష్మణ, చూశావా, ఈ లేళ్ళు కూడా అన్నీ దుఃఖిస్తూ ఉన్నాయి. వాటి కళ్ళలో నీళ్లు చూస్తూ ఉంటే సీతను రాక్షసులు తినేశారే అని అనిపిస్తోంది. అయ్యో ప్రియురాలా, హో సాధ్వి, హో సీత, నువ్వెక్కడికి వెళ్ళావు సీత? నీతో కలిసి అయోధ్యను వదిలి వచ్చాను. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.